కే సంతపాలెం కేకే అగ్రహారం గ్రామ పుర ప్రజలకు విజ్ఞప్తి. కే సంతపాలెం కేకే అగ్రహారం గ్రామాలలో మరో కుట్రకు ప్రణాళిక రచిస్తున్న కరుడుగట్టిన దొంగల ముఠ ఎప్పుడు ఎక్కడ ఎలా కుట్టుకుంటారా అని ఎదురు చూస్తున్న గుంటనక్కలు కావాలనే గొడవలు సృష్టించాలని, వాళ్ళ సునకానందం కోసం, వాళ్ళ ప్రయోజనం కోసం ఏమీ తెలియని పేద ప్రజలను, ఏమీ తెలియనటువంటి అమాయకులను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని వాళ్ళ తొట్టి గ్యాంగ్కు ఆదేశాలు వెళ్ళాయి. కాబట్టి కే సంతపాలెం కేకే అగ్రహారం గ్రామ ప్రజలారా, వాళ్ళ వ్యూహంలో చిక్కుకోవద్దు. కేకే అగ్రహారం గ్రామంలో ఒక శాడిస్ట్ బ్యాచ్ మరి కావాలనే గొడవలు సృష్టించాలని, కావాలనే ఎప్పుడు ఎక్కడ ఎలా అని పిచ్చెక్కినట్టు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ మాయలో పడొద్దు, వాళ్ళ వ్యూహంలో పడొద్దు. వాళ్ళ మాటలు విన్న వాళ్ళందరూ కూడా గత సంవత్సరం నుంచి నాశనమైపోతూనే ఉన్నారు. కాబట్టి నా విజ్ఞప్తి, మీరందరూ కలిసి ఉండండి. మనందరం ఐకమత్యంగా ఉండి వాళ్ళ వ్యూహాలు తిప్పుకొట్టాలని నా ఆశ. కాబట్టి కే సంతపాలెం కేకే అగ్రహారం గ్రామ ప్రజలారా, కేకే అగ్రహారంలో ఉన్నటువంటి దొంగల ముఠ చాలా యాక్టివ్గా ఉంది. వాళ్ళు కావాలనే గొడవలు సృష్టించి పక్క వాళ్ళని రచ్చగొట్టి వాళ్ళని ఇరికించాలని చూస్తున్నాడు. వాళ్ళకి ఆదేశాలు అలా జారీ చేశారు మీద ఉన్నటువంటి బాసులు. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ వర్గాలుగా విభజించి పాలించాలని చూస్తున్నారు. మీరు అవి ఏమి కూడా పట్టించుకోవద్దు. ఐకమత్యమే మహాబలం. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.